ధనిక్ భారత్ విద్యా సంస్థల్లో inter, M P C, BiPC, J E E, NEET తదితర కోర్సుల్లో అత్యుత్తమ విద్యాబోధన అందించనున్నట్లు నిర్వాహకులు పేర్కొన్నారు.
ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ స్టార్ట్ అయిపోతున్నాయి. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ విద్యలో ఉన్న గ్యాప్స్ని ఫుల్ చేయడం కోసం ప్రస్తుతం ధనిక్ భారత్ విద్యా సంస్థలు ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నాయి. అసలు ఈ ధనిక్ భారత్ అనే పేరు వెనకాల చాలా పెద్ద అర్థం ఉందండి. మనకు తెలుసు, భారతదేశం ఇప్పటికీ కూడా మన తరతరాల నుంచి అభివృద్ధి చెందుతున్న దేశంగా ఉంది కాబట్టి దాన్ని అభివృద్ధి చెందిన దేశంగా చేయాలన్న సదుద్దేశంతో విక్రమ్ నారాయణరావు గారు ఎవరైతే ఉన్నారో ఆయన లాయిడ్ గ్రూప్ చైర్మన్ అండి. లాయిడ్ గ్రూప్ అంటే చాలా famous health care company and చాలా రకరకాల కంపెనీస్ కూడా ఉన్నాయి లాయిడ్ గ్రూప్ కింద. సార్ అక్కడ ఫార్మా అంత పెద్ద వ్యవస్థలో ఆయన చూసిన సక్సెస్ తర్వాత విద్యా వ్యవస్థలో మార్పులు చేయడానికి ప్రత్యేకంగా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడున్న డెమోగ్రఫిక్ డివిడెండ్ ఏదైతే ఉందో, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దిశానిర్దేశం చేయడానికి ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నారు. ప్రత్యేకత ఏంటంటే, అంటే చాలా ఇంటర్మీడియట్ కాలేజెస్ ఉన్నాయి ఆంధ్ర తెలంగాణలో. మనం చూస్తే మన లోకల్ కాలేజెస్ కావచ్చు, పాన్ ఇండియా కాలేజెస్ కావచ్చు, కానీ మాది విభిన్నమైన ఆలోచన అండి. ధనిక్ భారత్ అంటే సమృద్ధి అని అర్థం. ధనిక్ అంటే సమృద్ధి అంటే టెక్నాలజీ పరంగా కావచ్చు, లేకపోతే నాలెడ్జ్ పరంగా కావచ్చు, లేకపోతే మన కల్చర్ పరంగా కావచ్చు, అన్నిట్లో సమృద్ధి గల పౌరులను తయారు చేసేందుకు ముఖ్యంగా టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియట్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి, ట్రాన్స్ఫర్మేటివ్ ఏజ్ కాబట్టి ఆ దశలో పిల్లల్ని కనుక మామ బాగు చేయగలిగితే, వాళ్ళని బెటర్ చేయగలిగితే ఇంకాస్త బెటర్ సిటిజన్స్ తయారవుతారు. మనం ధనిక్ భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మన దేశాన్ని తయారు చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ సంస్థలు స్థాపిస్తున్నామండి. దీనికి చాలా బెటర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే మనం చూస్తే వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అని చెప్పొచ్చు. ముప్పై నలభై మందికి ఒక్కొక్క class rooms, minimum strength maximum focus అనమాట. తక్కువ మంది స్టూడెంట్స్తో ఎక్కువ ఫోకస్ ఇచ్చి త్రీ లేయర్డ్ టీచింగ్ అప్రోచ్, అంటే క్లాస్ రూమ్లో ఫ్యాకల్టీ ఉంటారు, ఆ తర్వాత మెంటర్ ఉంటారు, ఆ తర్వాత కౌన్సిలర్ ఉంటారు. ఈ త్రీ లేయర్డ్ అప్రోచ్తో పిల్లల మీద ఫోకస్ పెట్టి వాళ్ళని స్ట్రెస్ ఫ్రీ లెర్నింగ్ అనమాట. పూర్తి స్థాయిలో వాళ్ళని ఒత్తిడి పెట్టకుండా కాన్సెప్చువల్ క్లారిటీ ఇస్తూ నేర్పించే కొత్త విద్యా విధానంతో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ ముందుకు వస్తాయండి. ప్రత్యేకంగా ధనిక్ ఆంధ్ర చేయాలన్న ఉద్దేశం అనమాట. మనందరూ తెలుసు, మన సీఎం గారి కల కూడా అదే, ఆంధ్రప్రదేశ్ని ధనిక్ ఆంధ్రగా చేయాలని చెప్పి దానికి ధనిక్ భారత్ విద్యా సంస్థలు కూడా ముందుకొస్తూ ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేస్తున్నాం. భవిష్యత్తులో అన్ని రంగాలు అంటే విద్యా రంగంలో అన్ని లెవెల్స్లో, అది స్కూల్ కావచ్చు, కాలేజ్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, అన్నింటిలో అడుగు పెట్టాలన్న ఆలోచన. ప్రస్తుతానికి intermediate M P C, BiPC, I I T, J E E, NEET కావచ్చు, వీటికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్స్, దాంతోపాటు ఇంటర్మీడియట్ తర్వాత లీడర్షిప్ స్కిల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా. అండ్ మనందరికీ తెలుసు భవిష్యత్ అంతా కూడా ఆంటర్ప్రినర్షిప్ కావచ్చు కాబట్టి ధనిక్ భారత్లో చదువుకునే విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి భవిష్యత్తులో కూడా, అంటే చాలా మంది కాలేజెస్ పిల్లోడు వెళ్ళిపోయాడంటే బయటికి ఇంకా అక్కడ వదిలేస్తారు. మేము అలా కాదు, వెళ్ళిపోయిన వాళ్ళతో కూడా టచ్లో ఉంచుకుని వాళ్ళని హ్యాండ్ హోల్డింగ్ అప్రోచ్ అనమాట. అంటే పూర్తి స్థాయిలో వాళ్ళని మనం పట్టుకునే ఉంటాము, వాళ్ళు ఒక జీవితంలో ఒక స్థాయిలో సెటిల్ అయ్యేదాకా అనమాట. అంటే కేవలం ఉద్యోగాల కోసం వెతుక్కోవడమే కాదు, ఉద్యోగాల సృష్టికర్తలా మా పిల్లల్ని మార్చడమే మా బాధ్యత అనుకుని వస్తున్నాము. ఇది సామాజిక బాధ్యతగా వస్తున్నాం అనమాట. దీనికి సంబంధించి ఒక విజనరీ మన ముందున్నారు. ఆయనే లాయిడ్ గ్రూప్ చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారు. ఆయన ఆల్రెడీ వాళ్ళ అంటే మన ఆంధ్రప్రదేశ్లో మీకు చాలా మందికి తెలియని గ్రామం ఒకటి ఉంది, చాలా మంది వెళ్ళాలి ఖచ్చితంగా. ఈటీవీ వాళ్ళు కూడా ప్రజెంట్ చేశారు ఆ గ్రామం గురించి, గొనసపూడి అని చెప్పి. ఆ గ్రామంలో సార్ మొదటి మార్గదర్శి, రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం స్టార్ట్ చేసిన పీ ఫోర్ ఇనిషియేటివ్లో మొదటి మార్గదర్శి అండి. అక్కడ మీరు చాలా ఆశ్చర్యపోతారు, గ్రామాల్లో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ అందరికీ ఆ మధ్యాహ్నం నైట్ రాత్రిపూట భోజన సౌకర్యం, అన్నామృతం అని చెప్పి అందరికీ ఫ్రీగా ఉచిత భోజనం, ఫ్రీగా మందులు, ఒకటా రెండా. రీసెంట్గా ఆ solar photovoltaic cells, solar panels కూడా సార్ కంట్రిబ్యూట్ చేసి పెట్టించారనమాట. ఇట్లా ఆ ఊరు మొత్తాన్ని ఒక మోడల్ విలేజ్గా తయారు చేశారు. అలాంటి మోడల్ ఆంధ్ర అంటే ఒక విలేజ్ని తయారు చేసినప్పుడు ఒక మోడల్ ఆంధ్రాని ఎలా ఎందుకు తయారు చేయకూడదనే ఉద్దేశంతో ఇప్పుడు సార్ విద్యా సంస్థలతో ముందుకు వస్తున్నారు. ఇది ఒక సామాజిక బాధ్యత కోసం. అండ్ దానిలో నాకు ఆయన ప్యాషన్ నచ్చి నేను కూడా దానిలో డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యాను. నేను ఫ్రంట్గా ఉండి అంటే పిల్లలకి స్ట్రాటజీస్ కావచ్చు, వాళ్ళ పర్సనాలిటీ డెవలప్మెంట్ కావచ్చు, ఓవరాల్ సిలబస్ స్ట్రాటజీస్ కావచ్చు, వీటన్నిటిలో నేను మార్గనిర్దేశం చేయనున్నాను. ఈ సందర్భంగా మా చైర్మన్ గారు విక్రమ్ నారాయణరావు గారు ఎవరైతే ఎంతో మందికి స్ఫూర్తినిచ్చారో, అంటే ఒక సామాన్య పౌరుడిగా ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబంలో పుట్టి ఈ రోజున వేల కోట్ల రూపాయల సామ్రాజ్యం ఫార్మాలో ఉంది. ఆయనకి విద్యలో వచ్చి ఎక్కడ సంపాదించాల్సిన అవసరం లేదు, కానీ ఒక బాధ్యతగా నాణ్యమైన విద్య అందించాలి, అంటే విద్యా వ్యవస్థను మార్పు తీసుకురావాలి, మన పిల్లల్లో ఒత్తిడి తగ్గించాలనే ఉద్దేశంతో ఇంత దూరం వచ్చామండి. మేము కూడా విశాఖపట్నంలో కూడా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేశాము. దానికి సంబంధించి పూర్తి స్థాయిలో విక్రమ్ నారాయణరావు గారు తన విజన్ ఏంటి, తన ఆబ్జెక్టివ్ ఏంటో పత్రికా మిత్రులతో పంచుకుంటారు.
నమస్తే వైజాగ్ పీపుల్. నా పేరు విక్రమ్ నారాయణరావు. ఇప్పుడు మేడం మాట్లాడినంత కూడాను కరెక్ట్గా చెప్పాలని అంటే ధనిక్ భారత్ అనే నేమ్ని మేము చూస్ చేసుకోవటానికి గల ఏకైక కారణం అండి. కొన్ని సంవత్సరాల నుంచి మాకు మనందరం కూడా చిన్నప్పుడు చదువుకున్నాం ఏమని, భారతదేశం అనేది India is a developing country, India is a developing country అని. ఆ తర్వాత తరం గడిచిన ఆరు డెకేడ్స్ నుంచి కూడా నాకు తెలిసి ఇదే స్లోగన్ని కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాం, India is a developing country, India is a developing country అని. సో ఈ డెవలపింగ్ కంట్రీని అంటే భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగానే చూస్తున్నాం. ఇంకా దాంట్లోనే నాకు ఒక మైనస్ పాయింట్ కనిపించింది అనమాట. అదేంటంటే దశాబ్దాల తరబడి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే మిగిలిపోతున్న భారతావనిని అభివృద్ధి చెందిన దేశంగా చూడాలనే ఏకైక లక్ష్యంతో ధనిక్ భారత్ మిషన్ అనేది స్టార్ట్ చేశామండి. అందులో భాగమే ధనిక్ భారత్ విద్యా సంస్థల స్థాపన.
ఈ ధనిక్ భారత్ మిషన్లో నుంచి భాగ ఒక భాగమే విద్యా సంస్థల స్థాపన అన్నమాట. ఈ విద్యా సంస్థలను కూడాను మేము ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్కి ఎందుకు చూస్ చేసుకున్నాము అని అంటే, ఇంటర్మీడియట్, ఐఐటి, జేఈ, నీట్ వీటికి ఎందుకు చూస్ చేసుకున్నాము అని అంటే, ఇది వచ్చేసరికి అడలసెంట్స్ అంటే మన కౌమార దశలో ఉండే ఏజ్ అన్నమాట. ఇది ఫిఫ్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ మధ్య ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటర్మీడియట్లో ఉంటారు. ఈ ఏజ్లోనే యాక్చువల్గా వాళ్ళ కెరీర్కి సంబంధించిన వాళ్ళకి నెక్స్ట్ ఇంజనీరింగ్ కానీ, లేకపోతే డాక్టర్ అవ్వాలన్నా, లేకపోతే ఐఏఎస్, ఐపీఎస్ అవ్వాలన్నా సరే, ఏం అవ్వాలన్నా సరే వాళ్ళ కెరీర్కి సంబంధించిన మోస్ట్ క్రూషియల్ పీరియడ్ ఈ ఇంటర్మీడియట్ అన్నమాట. ఈ ఇంటర్మీడియట్లోనే ఎంతో మంది, మీరు గమనించిన ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఈ ఏజ్లోనే ఎంతో మంది కొంచెం ఇబ్బంది పడతారనమాట. ఆ టైంలో సరైన విధంగా మేడం చెప్పినట్లు త్రీ స్టేజ్ ఎడ్యుకేషన్ అరేంజ్ చేస్తూ ప్రాపర్గా గనక వాళ్ళని గనక మేము గనక ముందుకు తీసుకెళ్ళగలిగితే ఎంతో మంది కెరియర్స్ డిస్టర్బ్ కాకుండా ముందుకెళ్తాయి అనే ఏకైక ఉద్దేశంతో ఈ ఇంటర్మీడియట్ విద్య అనేది ఫస్ట్ మేము స్టార్ట్ చేయడం జరుగుతుంది. అందుకనే మా యొక్క ఫ్యాకల్టీ అయినా సరే, ఎడ్యుకేషనల్ విజనరీస్ అయినా సరే, ఎవరైనా సరే బాగా సీనియర్స్ ఉన్నారు, వాళ్ళందరూ కూడా జాయిన్ అయ్యారు. ఇక్కడ హెడ్గా ఉన్న మస్తాన్ రావు గారు కూడాను ఇరవై ఐదు సంవత్సరాల పైనే సీనియర్ అన్నమాట, వారు కూడాను జాయిన్ అయ్యారు ఇక్కడ. అలాగే ఆ మెంటార్షిప్ ఇవ్వటానికి మేడం కూడాను ముందుకొచ్చారు, డైరెక్టర్గా జాయిన్ అయ్యారు. ధనిక్ భారత్ విద్యా సంస్థల యొక్క విజన్ని అర్థం చేసుకొని కన్విన్స్ అయ్యి జాయిన్ అయ్యారనమాట. మా మాది వచ్చేసరికి maximum pharmaceutical company, pharma business మీ అందరికీ తెలుసు ఫార్మా బిజినెస్ ఎట్లా ముందుకెళ్తుంది అనేది. లాయిడ్ హెల్త్ కేర్ అనేది కూడాను వెల్ నోన్ కంపెనీ, మేమే స్టార్ట్ చేసాం ఫోర్టీన్ ఇయర్స్ కిందట. ఆల్ ఓవర్ ఇండియాలో దాదాపు మూడు వేల మంది పైన ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు one of the top hundred కంపెనీస్లో ఉంది, టాప్ సిక్స్టీలో కూడా ఉంది మా కంపెనీ. అక్కడి నుంచి ఈ విద్యా సంస్థలకు ఎందుకు రావాలంటే giving back to the society అనే ఒకే ఒక్క కాన్సెప్ట్లో మొదట ఏది చేసినా సరే మా సొసైటీ, మన సొసైటీ అనేది అంటే మేము బాంబేలో ఉంటున్నా సరే మా గ్రామము, మా చుట్టుపక్కల ప్రాంతాల్లో మేము అన్ని పనులు చేసుకుంటూ వచ్చాము ఈ పద్నాలుగు సంవత్సరాల నుంచి. ఇంకా ఇంకా ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతో, మా యొక్క సర్వీసెస్ కూడా ఇంక్రీజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థను స్థాపిస్తున్నామనండి. ప్రతి పాయింట్లో కూడా మేము క్వాలిటీ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ అన్ని కొత్త బిల్డింగ్స్నే మేము చూస్ చేసుకొని మాకు నచ్చిన విధంగా మేము ఆ బిల్డింగ్స్ అన్నింటిలో కూడాను మేము ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేస్తూ రేపు మంచిగా ఉండే ఫ్యాకల్టీని కూడాను మేము ఇంట్రడ్యూస్ చేస్తూ ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థల్ని ఈ ఇంటర్మీడియట్ ఎస్పెషల్లీ ఈ టూ ఇయర్స్ ఏజ్లో మోస్ట్ క్రూషియల్ ఏజ్ కాబట్టి వాళ్ళకి సరైన మెంటర్షిప్ ఇస్తూ మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఆశిస్తున్నామండి. అలాగే మీడియా మిత్రులందరికీ కూడా.
లాయిడ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ ముందుగా ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ మా ధనిక్ భారత్ విద్యా సంస్థల తరపున హృదయపూర్వక నమస్కారాలండి.
ధనిక్ భారత్ విద్యా సంస్థలు స్థాపించడానికి మూల కారణం దశాబ్దాల తరబడి అభివృద్ధి చెందుతూ ఉన్న దేశంగానే మిగిలిపోతున్న భారతావనిని అభివృద్ధి చెందిన దేశంగా తీర్చిదిద్దాలనేదే ధనిక్ భారత్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. అందులో భాగంగానే ధనిక్ భారత్ విద్యా సంస్థలు స్థాపించడం జరిగింది. ఇది మాకు మరో వ్యాపారం కాదు, ఇది ఒక సామాజిక సేవ అనే నినాదంతో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ మా అన్నయ్య విక్రమ్ నారాయణరావు గారు దీన్ని స్థాపించడం జరిగిందండి. మా అన్నయ్య లాయిడ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి managing director. Lloyd group of కంపెనీస్లో లాయిడ్ హెల్త్ కేర్ అండి. మేజర్లీ ఈ రోజున మమ్మల్ని ఇక్కడ ఈ పొజిషన్లో కూర్చోబెట్టింది. మా అన్నయ్య ఎప్పుడు చెప్తూ ఉంటాడు, కంపెనీ పెద్దదైతే, వ్యవస్థ పెద్దదైతే మనం పెద్దోళ్ళం అవుతాము, మనం పెద్దోళ్ళం అయితే కంపెనీ పెద్దది కాదు. అందువలన కంపెనీయే పెద్దదైందండి. ఈ రోజున కంపెనీ గురించి మాట్లాడితే ఒక పన్నెండు మందితోటి విజయవాడలో టూ థౌజండ్ ట్వెల్వ్లో స్టార్ట్ చేశాము. ఈ రోజున ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకుంటూ ఆ కంపెనీని భారతదేశంలో నలుమూలలా వ్యాపింపజేశామండి. అటు శ్రీనగర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇటు గుజరాత్ నుంచి అరుణాచల్ ప్రదేశ్ వరకు ప్రతి ఒక్క స్టేట్లో, ప్రతి ఒక్క డిస్టిక్లో మా కంపెనీ ఎంప్లాయీస్ ఉన్నారు. నియర్లీ త్రీ థౌజండ్ ఎంప్లాయీస్ ఉన్నారండి మా కంపెనీలో. అదేవిధంగా మా కంపెనీ కార్డియాక్ డయాబెటిక్ మెడిసిన్లో టాప్ ట్వంటీ సెకండ్ ప్లేస్లో ఉందండి ఇండియాలో. మీకు తెలుసు, ఆ పొజిషన్కి రావటానికి ప్రతి ఒక్కరూ, మా కంపెనీలో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ పొజిషన్కి రావటానికి కృషి చేశారండి. అదేవిధంగా మీరు ఏ పెరిఫరల్స్లో, ఏ మెడికల్ షాప్లో చూసినా కానీ మా మెడిసిన్ అనేది ఆ మెడికల్ షాప్లో అవైలబిలిటీ ఉంటుందండి. మేము అందరికీ తెలిసిన వ్యక్తులమే, పర్సనల్గా మేము తెలియకపోవచ్చు, మా కంపెనీ తెలిసి ఉంటుందండి. దానితో పాటు మాది లాయిడ్ ఫార్మా ల్యాబ్స్ అనేసి ఇంకో కంపెనీ ఉన్నదండి. అది వచ్చేసి బల్క్ డ్రగ్స్ అండ్ ఇంటర్మీడియట్స్ అండి, ఏపీఐ. అదేవిధంగా లాయిడ్ క్యాపిటల్ అని ఉందండి, N B F C company, R B I Reserve Bank of India తోటి టైఅప్ ఉన్న టైఅప్ ఉన్న బ్యాంక్ అండి అది. అదేవిధంగా లాయిడ్ ఎలిట్ ఎస్టేట్ అండి, అది రియాలిటీలో ఉన్నది. ఈ ఇన్ని సంస్థలు మాకు వ్యాపార సంస్థలు ఉన్నాయి. నెక్స్ట్ మనం లాంచ్ చేసేది ఒక సామాజిక సేవలాగా, సామాజిక బాధ్యతలాగా మనం లాంచ్ చేయాలి అనేసి మా అన్నయ్య మేము నిర్ణయం తీసుకొని నెక్స్ట్ లాంచ్ చేసేది ఇది మాకు ఒక వ్యాపారం కాకూడదు, ఇది ఒక సామాజిక బాధ్యతలాగా అనేసి ధనిక్ భారత్ విద్యా సంస్థ లాంచ్ చేసామండి. ఇందులో భాగంగా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మేము గ్రౌండ్ వర్క్ చేసామండి. దీంట్లో ఏదైనా మేము ఒకటి లాంచ్ చేసేటప్పుడు గ్రౌండ్ వర్క్, ఆ రియాలిటీస్ తెలుసుకోవడానికి నేను, అన్నయ్య, కొంతమంది టీం కలిసి గ్రౌండ్ వర్క్ చేసామండి. దాంట్లో ఇండస్ట్రీ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ మేము నోట్ చేసుకున్నామండి. ఇండస్ట్రీలో ఉన్న గ్రే ఏరియాస్ కూడా మేము నోట్ చేసుకున్నామండి. ఆ బెస్ట్ ప్రాక్టీసెస్ అన్నీ మా సంస్థలో మేము ఇంక్లూడ్ చేస్తున్నామండి. అక్కడ ఏదైతే మేము గ్రే ఏరియాస్, ఏ అయితే ఇబ్బందులు విన్నామో అవి కూడా నోట్ చేసుకొని వాటికి కూడా సొల్యూషన్ తీసుకొచ్చి మా విద్యా సంస్థల్లో మేము ఇంక్లూడ్ చేయగలిగామండి. దాంట్లో మేజర్గా ఇప్పటి వరకు ఏ సంస్థ కూడా ఒక కెరియర్ గైడెన్స్ ఇవ్వటానికి ఒక కెరియర్ గైడెన్స్ ఇవ్వటానికి ఏ సంస్థ కూడా ఇప్పుడు ఇప్పుడు వరకు ముందలకు రాలేదండి. అలాంటిది మీకు చాలా అనిపించింది. ప్రతి ఒక్క పదో తరగతి విద్యార్థి చదివే దశలో వాళ్ళు ఫ్యూచర్లో డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, ఒక సిఏ కావాలా, లేకపోతే ఇప్పుడు వస్తున్న ఏఐ క్లాసెస్ తీసుకోవాలా, వీటన్నిటిలో చాలా కన్ఫ్యూజన్ కనిపించిందండి మాకు. ఆ కన్ఫ్యూజన్కి మనం ఏ విధంగా సొల్యూషన్ తీసుకురాగలుగుతాము అనేసి అన్నయ్యతో మాట్లాడినప్పుడు మాకు బాగా దగ్గరగా మా లాయిడ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి దగ్గరగా లాస్ట్ పది సంవత్సరాలు మేడం ఉన్నారండి. ఆ తర్వాత మేడం తోటి డిస్కస్ చేయడం జరిగింది. మేడంతో డిస్కస్ చేసిన తర్వాత madam already I A S academy already run చేస్తూ ఉన్నారండి. మీకు తెలుసు, మేడం మన తెలుగు రాష్ట్రాల్లో మేము పరిచయం చేయలేని వ్యక్తి మేడం అండి. మేడం ఆల్రెడీ టూ థౌజండ్ ఫోర్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో టూ టైమ్స్ సివిల్స్ క్రాక్ చేశారండి. అయినా కానీ నేను మహా సర్వీస్ ఇస్తే భారతదేశానికి ముప్పై సంవత్సరాల పాటు నేను సర్వీస్ ఇవ్వగలుగుతాను, ఈ విధంగా కాదు, నేను ఒక ఐఏఎస్ అకాడమీ స్టార్ట్ చేసి ఈ భారతదేశానికి మూడు వందల నుంచి మూడు వేల మంది వరకు నేను ఐఏఎస్ని ఐపీఎస్ని ఇచ్చి నా రుణం తీర్చుకుంటాను అని ఒక ఉద్దేశంతో మేడం ఐఏఎస్ అకాడమీ స్టార్ట్ చేసి ఆ విధంగానే ముందలకి వెళ్తూ ఉన్నారండి. మేడంతో డిస్కస్ చేసిన తర్వాత ఓకే, నేను కూడా మీతో జాయిన్ హ్యాండ్గా జాయిన్ అయిపోయి మనం ఈ సంస్థలను ముందలకు తీసుకొని వెళ్దాం అనేసి అవేర్నెస్ ప్రోగ్రామ్ కెరియర్ గైడెన్స్ మేడంతో స్టార్ట్ చేశాం. దాంట్లో విజనరీ అకాడమిక్ డైరెక్టర్స్ ఉన్నారండి మా దాంట్లో. మా దానిలో All India NEET first rank two thousand twenty త్రీలో ఎవరైతే క్రాక్ చేశారో రవీంద్ర గారు విజయవాడ అండి, ఆల్రెడీ మా విద్యా సంస్థల్లో ఉన్నారు. అదేవిధంగా హైదరాబాద్లో సింగిల్ డిజిట్స్ ఎవరైతే తీసుకొచ్చారో వాళ్ళు కూడా మా సంస్థల్లో ఉన్నారండి. అదేవిధంగా చాలామంది ఇంజనీర్స్ తయారు చేసిన వాళ్ళు కూడా కందిమళ్ళ సాంబశివరావు గారు, అదేవిధంగా ఆళ్ళ గిరిబాబు గారు, ప్లస్ రాంబాబు గారు. ఇక్కడ వైజాగ్కు సంబంధించి అయితే చాలా ర్యాంక్స్ తీసుకొచ్చి అందరికీ ఎగ్జామ్స్ పెట్టి ఆ సంస్థల్లో ఆ సంస్థల్ని నో అడ్మిషన్ బోర్డు తెచ్చిన మా మస్తాన్ రావు సార్ ఇక్కడ ఉన్నారండి. ఇదే విధంగా ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క విషయంలో మేము ఆచితూచి అడుగేస్తూ నిర్ణయం తీసుకోక ముందలే మేము ఆలోచించి నిర్ణయం తీసుకుంటామండి. రెనోవేషన్ చేసిస్తాను, మీకు కొత్త దానిలాగా చేసిస్తానన్నా కానీ మేము ఆ క్యాంపస్ జోలికి వెళ్ళలేదండి. ఆ క్యాంపస్లో క్లాస్ రూమ్స్ కనుక తీసుకుంటే మేము ఇది కూడా గ్యాప్ ఉందండి క్లాస్ రూమ్స్లో. నేను చాలా ఈ మేము సర్వే చేసిన దాంట్లో క్లాస్ రూమ్స్ ఎనభై మందిని తొంభై మందిని కూడా క్లాస్ రూమ్లో ఉంచుతున్నారండి. మా యొక్క సంస్థలో క్లాస్ రూమ్కి ఫార్టీ నుంచి ఫిఫ్టీ మెంబర్స్ మధ్యలోనే ఉంటారండి. ఎందుకంటే వాళ్ళతో డిస్కస్ చేయడానికి కానీ, వాళ్ళతో మాట్లాడడానికి కానీ, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేయడానికి కానీ చాలా క్యాచీగా ఉంటుందనేసి ఈ నిర్ణయం తీసుకున్నారు మా మేనేజింగ్ డైరెక్టర్ విక్రమ్ నారాయణరావు గారు.
అదేవిధంగా అండి మా సంస్థలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండి, మా కుటుంబ సభ్యులు అందరూ అందరూ దాన్ని సర్వే చేసి ఒక ఇరవై కంపెనీస్ దగ్గరికి వెళ్ళి ఇరవై కంపెనీస్ దగ్గర చూసి, భారతదేశంలో అండి ఇరవై కంపెనీస్ దగ్గర చూసి, మేము ముంబైలో ఉంటాము. మా ముంబైలో మా అకౌంట్స్ వైస్ ప్రెసిడెంట్ అన్సారీ గారండి, సార్ వచ్చేసి ఉత్తరప్రదేశ్ అండి సార్ది. అక్కడ ఉత్తరప్రదేశ్ నుంచి ఆ ఫర్నిచర్ తీసుకురావడం జరుగుతుందండి. ఇట్లా ప్రతి ఒక్క దాంట్లో మా ప్రత్యేకత అనేది చూపిస్తున్నామండి. మీరు అనొచ్చు ఇన్ని విధాలుగా మీరు చూపిస్తున్నారు ఇంకేంటి సార్ స్పెషల్ అనేసి అని. ప్లస్ మాది ఫుడ్ మెనూ కూడా, ఎందుకంటే ఇక్కడ చదివిన విద్యార్థి ఇక్కడే జాబ్ చేయడండి, ఫ్యూచర్లో ఎక్కడికి వెళ్ళైనా భారతదేశంలో లేకపోతే ఇతర దేశాలకు వెళ్ళైనా కానీ జాబ్ చేయాలి, చదువుకోవాలి. వాళ్ళకి అన్ని టేస్ట్లు ఆంధ్ర భారతదేశంలో ఉన్న అన్ని టేస్టుల్లో ఒక్కోటొక్కోటి క్యాచ్ చేసేసి ఫుడ్ మెనూ కూడా అదే విధంగా డిజైన్ చేసామండి మా విద్యా సంస్థల్లో.
నచ్చే వచ్చాను. రెండోది, ఈ విషయంలో మేము పూర్తి స్థాయిలో డిస్కస్ చేస్తాం. పిల్లలకి ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎటువంటి నాణ్యమైన విద్య అందించాలని సార్ విలువలు చూసి సమాజానికి పిల్లలు రూపాయి కడితే రెండు రూపాయలు బెనిఫిట్, అంటే డబుల్ త్రిబుల్ బెనిఫిట్ వచ్చే విధంగా విద్యా సంస్థలు నడిపించబోతున్నాము. దీనిలో ఒక వ్యాపారంగా సార్ చూడట్లేదు కాబట్టి నేను కూడా సంతోషంగా దీనిలోకి వచ్చాను. దీని తరపున నేను క్యాంపెయిన్ చేస్తున్నాను. రెండోది, మేము ఉచితంగా అన్ని ప్లేసెస్కి వెళ్తున్నా. గత వారం రోజుల నుంచి తిరుగుతున్నాను. ఉత్తరాంధ్ర టూర్ మొత్తం వెళ్తున్నాను అనమాట. ప్రత్యేకంగా చెప్పాలంటే విశాఖపట్నం ఈరోజు సాయంత్రం మధురవాడ దగ్గర శ్రీ కన్వెన్షన్స్ అనమాట, క్రికెట్ స్టేడియం ఆపోజిట్. ఈరోజు పదో తరగతి విద్యార్థులు, తొమ్మిదో తరగతి విద్యార్థులు, ఎవరైనా పెద్దవాళ్ళు కూడా రావచ్చు. తర్వాత అనకాపల్లి హోటల్ విజయ్ రెసిడెన్సీ రేపు పొద్దున తొమ్మిదిన్నరకి వెళ్తున్నాను అనమాట, అంటే ఇరవై ఎనిమిదో తారీఖున. తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖున సాయంత్రం నర్సీపట్నం శ్రీ రామచంద్ర రెసిడెన్సీకి వెళ్తున్నాం. తర్వాత ఇరవై తొమ్మిదో తారీఖు పొద్దున ఇన్స్పిరో స్కూల్ విజయనగరం అనమాట. ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం శ్రీకాకుళంలో హోటల్ బ్లూ ఎర్త్లో. తర్వాత కాశీబుగ్గ, పలాస దగ్గర కాశీబుగ్గ ముప్పయో తారీఖు పొద్దున సూర్యరాజ్ ఇన్ హోటల్లో పదో తరగతి, తొమ్మిదో తరగతి, ఈవెన్ పెద్దవాళ్ళు కూడా అందరికీ కూడా సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది. తర్వాత
మేడం గారు, వన్ మినిట్.
ఓకే, రెండోది జర్నలిస్టుల పిల్లలు ఎవరైతే వస్తారో వాళ్ళకు కూడా స్పెషల్ సపోర్ట్ సిస్టమ్ ఉంది. సో మీ పిల్లల్ని కూడా ఎవరైనా పంపించవచ్చు. మీ పేరు చెప్పి వస్తే స్పెషల్ సపోర్ట్, బాగా చదువుకునే పిల్లలకి సపోర్ట్ ఉంటుంది.
అసలు యాక్చువల్ మీ టైటిలే ధనిక్ భారత్ అని ఉంది కదండి.
కొంత టైటిల్ కొంతగా ఇది.
భారతదేశాన్ని అన్ని విధాలా అభివృద్ధి చెందిన దేశంగా చూడాలనే ఏకైక లక్ష్యంతో ధనిక్ భారత్ మిషన్ అనేది స్టార్ట్ చేశాను సార్. అందులో భాగమే ధనిక్ భారత్ విద్యా సంస్థలు. ధనిక్ భారత్ విద్యా సంస్థలు వచ్చేసరికి క్వాలిటీ ఫోకస్ చేస్తున్నాము. ఫీజు వచ్చేసరికి అందరికీ అందుబాటులో ఉండే విధంగానే ఉంది సార్. ఇప్పుడున్న ఏదైతే ఇప్పుడున్న ఫీజు స్ట్రక్చర్కి అలవాటు పడి ఉన్నారో దానికన్నా చాలా తక్కువలోనే ఉంది సార్.
అంటే సామాన్య ప్రజలు చదవలు చదవకుండా ఉంటారు. అంటే మీరు మీరు ఇప్పుడే చెప్తున్నారు కదా అందుబాటులో ఉండదు దానికి.
డెఫినెట్గా చదివి అదేంటంటే సార్, మేము ఈ విద్యా సంస్థను స్థాపించడానికి మేము ఆల్రెడీ ఫార్మా రంగంలో ఉన్నాము. మాకు ఆల్రెడీ బిజినెసెస్ ఉన్నాయి. ఈ విద్యా సంస్థలు స్థాపించడానికి మా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం మేము కూడాను giving back to the society అనే పాయింట్లోనే మేము పెడుతున్నాము. అలాగని అతి తక్కువ అయితే లేదు సార్. మేము దీంట్లో నుంచి వ్యాపార సంస్థగా చూడట్లేదు. సో నామినల్ ఫీజెస్ అయితే ఉంటాయి. అందరికి కూడాను బెస్ట్ సర్వీస్ ఇవ్వటానికి మేము ముందుకు వస్తున్నాం.
వైట్ రేషన్ కార్డు వాళ్ళు
మేము ఎగ్జామ్ పెట్టి వాళ్ళకి గనక మంచిగా కనుక స్కోర్ చేస్తే డెఫినెట్గా మంచి కన్సెషన్స్ ఉన్నాయి సార్. వాళ్ళకైతే మాత్రం మేము ప్రొవైడ్ చేస్తున్నాం.
ఎందుకంటే మేడం.